ఈసారి అన్న ఈసారి కప్పే ఉందన్న, ఎందుకని
పక్కా ఆర్సీబీ. ఇప్పుడు ఆయన కళ ఏది మొత్తం ఆర్సీబీ అంటే కోహ్లీ, కోహ్లీ అంటే ఆర్సీబీ. అది
అంటే ఫైనల్ కి వచ్చింది. ఇవతల సైడ్ ముంబై కూడా చాలా దూసుకొస్తుంది.
ఈ
ఒక్కసారి ముంబై ఫైనల్ కి వచ్చిందంటే మాత్రం కప్పు కొట్టుకోతుందని వార్తలు వస్తున్నాయి. నిజంగానే ముంబై కొట్టుకోతా ఆర్సీబీ మళ్ళీ లాలీపాప్ అవుతా?
ఈ ఈసారి కళ నెరవేరుతుంది ఆర్సీబీ అనేది.
ఓకే
ఇప్పుడు నాలుగు ఫోర్ టైమ్స్ ఆర్సీబీ ఫైనల్కి వెళ్ళింది.
అన్న, ఈ మీద అంటే పుస్తకాలలో చూసినాం, వార్త స్టేటర్లో చూసినా కానీ ఇప్పుడు చేతులు ఎప్పుడు నెరవేరలేదు ఆర్సీబీ కప్ అనేది.
నెక్స్ట్ నెరవేరుతుంది ఇప్పుడు రేపు మూడో తారీఖు నెరవేరుతుంది, జూన్ మూడు నెరవేరుతుంది. అది
ఎలా ఉండబోతున్న సంబరాలు గెలిస్తే ఆర్సీబీ గెలిస్తే ఎలా ఉండబోతుంది?
కోహ్లీ ఆర్సీబీ అంటే కోహ్లీ, కోహ్లీ అంటే ఆర్సీబీ అంతే.
అంటే గెలుస్తా ఉంటావు పక్క
పక్కా హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ ముంబై ఇప్పుడు దాకా ఫైనల్ వచ్చి ఓడిపోయింది చాలా తక్కువ.
ఓడిపోయిన వాళ్ళకి ఏమిద్దాం అంటారు?
ఒకటే మ్యాచ్ ఒకటే మ్యాచ్ ఓడిపోయింది,
ముంబై కంటిన్యూ గెలుస్తుంది, కానీ కోహ్లీ సేన ఫైనల్లో ఓడి ఓడిస్తుంది అంతే, పక్కా ఓడిస్తుంది.
పక్క ఓడిస్తుంది అంటారా?
ఓడిపోయిన వాళ్ళకి ఏమి
ఎందుకంటే ముందే అందరు ఫామ్లోకి వచ్చారు, ఇటు రోహిత్ శర్మ, సూర్యకుమార్ అందరు మంచిగా ఆడతారు.
నెక్స్ట్ వచ్చారు కానీ ఆర్సీబీ కళ నెరవేరుతుంది.
అన్న కళ్ళగా నిన్న మేము మ్యాచ్ నిన్న మ్యాచ్ చూసారా ముంబైతోనే?
కోహ్లీ చూసాం,
ముంబైతో ఢీకొట్టే సత్తా ఉందంటావు ఆర్సీబీకి?
పక్కా. జీటీ చూసారా, ఫైనల్ దాకా ఉంది లాస్ట్ లో.
కోహ్లీ ఫోన్ చేస్తాను, నాకు తెలుసు.
కోహ్లీ కోహ్లీ కోహ్లీ
అది కాదు, ఓడిపోయిన వాళ్ళకి ఏమి ఇస్తారు? కప్పు ఏమైనా ఇస్తారా?
ఫోర్ టైమ్స్ ఫైనల్, రేపు నెక్స్ట్ మూడో తారీఖు నెరవేరుతుంది అంతే.
ఈసారి ఒకవేళ కప్పు గెలవకపోతే బేగం బజార్లో కొనేసుకొని ఇచ్చేస్తారు.
వేగం పేరేంది మొత్తం ఆర్సీబీ రేపు ఐపీఎల్ final
మరి ఫైనల్ లో ఎంత స్కోర్ చేస్తారు అనుకుంటారు ఆర్సీబీ?
ప్రతి మ్యాచ్ టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది, ప్రతి మ్యాచ్ టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది అది.
Two hundred plus.
అన్న మరోవైపు అతి తక్కువ స్కోర్ ఉన్నది కూడా ఆర్సీబీగా నలభై తొమ్మిది స్కోర్ ఉంది.
మొన్న అవును
ఈసారి నలభై ఎనిమిది అయితే అనుకుంటే బయట టాక్ వస్తుంది. ఎట్లా చెప్తున్నారు?
ఎంత
ఫార్టీ నైన్ స్కోర్ ఉంది, లోయెస్ట్ స్కోర్ అంటే ఆర్సీబీదే ఉన్నది. ఈసారి ముంబైతో మాత్రం ఇంకా ఘోరంగా ఉంటుంది అని అంటారు. దానికి ఏం చెప్తారు?
అది అసంభవం. టూ ఫార్టీ నైన్ అయితే నెక్స్ట్ అంతే పక్క.
ఓకే
అది విశాఖ కప్పు మందే, ఆర్సీబీ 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 RCB అంతే.
మళ్ళీ సార్
అన్న మీ పేరు?
నాగరాజ్,
అన్న మీకు ఐపీఎల్
మీ పేరన్నా?
మల్లికార్జున.
ఏ టీం అంటే ఇష్టం?
ముంబై ఫస్ట్ నుంచి right from beginning Mumbai Indians die hard fan.
ముంబై.
Okay మీ మీరన్నా?
నేను నాకేం లేదు, నేను చూడను ఎక్కువ మ్యాచెస్.
సరే మళ్ళా నిన్న
కానీ కానీ ఈసారి ఆర్సీబీ కొట్టినా సాటిస్ఫై, ఎందుకంటే ముంబై ఆల్రెడీ ఐదు సార్లు కొట్టేసాం. ఫస్ట్ నుంచి మేము ఐదు సార్లు కొట్టామని ఈసారి కొట్టకుండా ఉండాలి ఉండకుండా అట్లా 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 ఉన్నాము.
చాలా అంటారు ఇక కప్పు.
ఫైనల్ పోయి తీరుతాం, ఖచ్చితంగా కొట్టి తీరుతాం ముంబై. ఒకవేళ ఇన్ ఇన్ కేసు మనం మనం అనుకున్న ప్రతిసారి మనదే జరగదు కదా, టైం మన చేతిలో ఎప్పుడు ఉండదు కదా. కాబట్టి ముంబై ఈసారి కొట్టకపోతే సెకండ్ చాయిస్ నాది ఆర్సీబీ. ఆర్సీబీ గెలవాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటాను.
అంటే అటు ఇటు ఉంటారా మీరు?
అట్లా అట్లా ఉన్నాను నేను డైహార్డ్ ఫ్యాన్ సచిన్ కి కోహ్లీకి అంతే.
సరే, మరి ఇప్పుడు మ- నిన్న ముంబై మ్యాచ్ చూసుకుంటే ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే
ముంబై బాగా ఓడిపోతుంది అనుకున్నాం ఓ దశలో. సు- మన బుమ్రాస్త్రం, బుమ్రా ఉన్నాడు కదా, బుమ్రాస్త్రం అంటే బుమ్రా, బుమ్రాస్త్రానికి సుదర్శన చక్రం అడ్డం పెట్టాడు సాయి సుదర్శన్. సాయి సుదర్శన్ సుదర్శన చక్రం అడ్డం పెట్టాడు. కానీ ఆ సుదర్శన చక్రాన్ని బుమ్రాస్త్రం లేపేసి అది పడగొట్టేశాక మళ్ళీ ముంబై పైకి లేచి మ్యాచ్ గెలిచేసింది.
సో మళ్ళీ జీటీ ఫస్ట్ ఉండే ఇప్పుడు మొత్తం వాళ్ళు ఎలిమినేటర్ లో ఎలిమినేట్ అయిపోయారు.
ఎలిమినేట్ అదే అదే ఒకటే వాళ్ళ వాళ్ళ- వాళ్ళ బ్యాడ్ లక్, అది tough luck for for them.
So మళ్ళీ పంజాబ్ కింగ్స్ తో ఆ, ముంబై గెలుస్తుంది అంటారా?
ఈజీగా.
ఎందుకంటే పంజాబ్ కింగ్స్ కూడా ఇప్పుడు చాలా కసి మీద ఉంది.
కసి మీద ఉంది, ఎందుకంటే హండ్రెడ్ రన్స్ కి ఆల్అౌట్ అయిపోయి ఆర్సీబీ చేతిలో చతికిల పడింది. కానీ ఆర్సీబీనే వందకి ఆల్అౌట్ చేసినప్పుడు మా ముంబై ఒక యాభైకి ఆల్అౌట్ చేస్తుంది అది.
సో మరి ఇప్పుడు ఒకవేళ
ఆర్సీబీ బౌలింగ్ అంత అంతంతే ఉండదు. ముంబై కంటే స్ట్రాంగ్ లైనప్ ఏమి ఉండదు బౌలింగ్ లో. బౌలింగ్ లో స్ట్రాంగ్ లైనప్ ముంబై. ఆర్సీబీ చేతిలోనే వంద ఆల్అౌట్ అయ్యారంటే ముంబై చేతిలో ఒక యాభైకి ఆల్అౌట్ అయిపోతుంది.
ఈసారి ఆర్సీబీ వాళ్ళు రోబోలు దింపుతున్నారంట.
ఎవరు దింపినా ముంబై తట్టుకోవడం కష్టం.
రోబోలు కాదు, టైం స్పేస్ స్పేస్ షిప్ నుంచి
చెప్తున్నా, ఆర్సీబీ ఫైనల్ పోయింది, okay, congrats for them. But ఏదైనా కానీ ముంబై రానంత వరకే. Once Mumbai step in, history repeats. History will repeat for sixth time.
అంతేనా?
Already five times won Mumbai. This is this will be sixth time. By by God's grace, if if God's bless for R C B, then R C B will win. I I will also I will satisfy for R C B also.
మనం నిన్న మ్యాచ్ లో రోహిత్ శర్మ చాలా మంచి కంబ్యాక్ ఇచ్చారు.
ఆ, చాలా బాగున్నాడు ఆయన. ఆయన ఎప్పుడంతే ఒక ఇన్నింగ్స్ దాబెట్టేటాడు ఆయన. ప్రతిసారి ప్రతిసారి స్లోగా స్లోగా ఆడుకుంటూ పోతాడు. ఒక ఇన్నింగ్స్ స్పెషల్ గా దాబెట్టేటాడు. అది పర్ఫెక్ట్ స్పెషల్ టైంలో మాత్రం బయటకు వస్తుంది పర్ఫార్మెన్స్ అది నిన్న.
ఓకే, ఓడిపోయిన వాళ్ళకి ఏం చెప్తారన్న?
ఓడిపోయిన వాళ్ళకి, జీటీ వాళ్ళకి నెక్స్ట్ ఇంకా ఇదే కాదు, నెక్స్ట్ ఈ ఐపీఎల్ ఇప్పటితో అయిపోదు.
ఓడిపోయారు.
మనం ఓడిపోయే వాళ్ళకి ఏం లేదు, ఇంకా ఐపీఎల్ ఇప్పటితో అయిపోదు, నెక్స్ట్ నెక్స్ట్ ఐపీఎల్ ఉంటుంది కదా.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.